నిర్జల ఏకాదశి వ్రతము చేసే విధానము, వ్రతకథ మరియు మహాత్మ్యము. జ్యేష్ఠమాసంలో శుక్లపక్షంలో వచ్చే ఏకాదశికి నిర్జల ఏకాదశి అని పేరు. ఈ ఏకాదశి వ్రతాన్ని కుంతీపుత్రుడు పాండవులలో ఒకడైన భీముడు కూడా చేయడం వలన దీనిని భీమ ఏకాదశి అని కూడా అంటారు. నిర్జల ఏకాదశి వ్రతము చేసే విధానము. ఈ రోజున ప్రాతకాలముననే నిద్రలేచి తలస్నానము చేసి శ్రీ మహావిష్ణువుకు దీపారాధన చేసి వ్రతాన్ని ఆరంభించాలి. నిర్జల ఏకాదశి రోజు ఉపవాసముండాలి. ఈ రోజున నీరు కూడా త్రాగకూడదు. రోజంతా విష్ణునామ స్మరణతో గడపాలి. ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో నారాయణాయ లాంటి మంత్రాలు జపించాలి. విష్ణు సహస్రనామము, విష్ణు అష్టోత్తర శతనామ స్తోత్రము, శ్రీహరి స్తోత్రము, విష్ణు చాలీసా మొదలైన స్తోత్రాలను పఠించాలి. ఏకాదశి రోజున శక్తి కొలది దానధర్మాలు చేయాలి. శ్రీ మహావిష్ణువుకు తులసీ దళాలంటే చాలా ఇష్టం కాబట్టి ఏకాదశి రోజున తులసీ దళాలు శ్రీ మహావిష్ణువుకు సమర్పించాలి. ఈ రోజు రాత్రి జాగరణ చేయాలి. ద్వాదశి రోజు పారణ చేసి వ్రతాన్ని ముగించాలి. నిర్జల ఏకాదశి వ్రతకథ మరియు మహాత్మ్యము. ఒకనాడు ధర్మరాజు శ్రీకృష్ణ పరమాత్మునితో, జనార్దన, జ్యేష్ఠమాసములో శుక్లపక్షములో వచ్చే ఏకాదశి గొప్పతనం గురించి వినాలని ఉంది, సవివరంగా వివరించు అని ప్రార్థించాడు. అతని మాటలు విన్న భక్తవత్సలుడైన పరమాత్మ, ధర్మనందన, నేను నీకు చాలా ఏకాదశుల మహాత్మ్యాలను చెప్పాను కదా. ఈ ఏకాదశి మహాత్మ్యమును సత్యవతి నందనుడైన వేదవ్యాస మహర్షి వివరిస్తాడు. అతడు సమస్త తత్వములను తెలిసినవాడు, వేద వేదాంగములను సంప్రదాయబద్ధముగా రక్షించినవాడు, ధర్మాచార పరాయణుడు. కనుక నీవు ఈ ఏకాదశి మహాత్మ్యమును ఆయన నోటి ద్వారా వినుట చాలా మంచిది. అప్పుడు ధర్మరాజు రాకరాక వచ్చిన వ్యాసమహర్షితో, తాతా, నేను మనుస్మృతిలోని ధర్మములను విన్నాను. అలాగే వశిష్ఠ స్మృతిలో వశిష్ఠుడు చెప్పిన ధర్మములను గురించి విన్నాను. చాలా రోజుల నుండి వైష్ణవ ధర్మములను గురించి కూడా వినాలని కోరిక ఉన్నది. కనుక ఆ ధర్మములను గురించి సవివరంగా చెప్పవలసిందని సవినయంగా ప్రార్థిస్తూ అన్నాడు.
అప్పుడు వేదవ్యాసుడు ధర్మరాజుతో, నీవు విన్నట్టి మానవ ధర్మములుగాని వేదమునందు చెప్పబడిన ధర్మములుగాని కలియుగములోని మానవులు ఆచరించలేరు. వారికి శక్తి చాలా తక్కువగా ఉంటుంది. కుంతీకుమారా, నీవు చాలా బుద్ధిమంతుడవు. చెప్పిన విషయమును చెప్పినట్లుగా చక్కగా అర్థము చేసుకోగలవు. కలియుగములోని మానవుల కొరకే పురాణములు వ్రాయబడినవి. పురాణములన్నింటిలోనూ సారవంతమైన విషయమును వివరిస్తాను. మానవులందరూ సుఖాన్నే కోరుకుంటారు. ఆ సుఖాన్ని పొందే ఉపాయం పురాణములలోనే ఉన్నది. ఆ సుఖాన్ని పొందడానికి ఎక్కువ ధనము అవసరం లేదు. ఎక్కువగా శ్రమపడవలసిన పని కూడా లేదు. కొంచెము సాధన చేసినప్పటికీ ఎక్కువ ఫలితం కలుగుతుంది. భగవంతునకు అనేకమైన నామములున్నాయి కదా. భగవంతుని నామమును పలకడమే వారు చేయవలసిన పని. ప్రతి నెలలోనూ శుక్లపక్షము, కృష్ణపక్షము అని రెండు పక్షములుంటాయి. ఆ రెండింటిలోనూ రెండు ఏకాదశులు వస్తాయి. ఆ రెండు ఏకాదశులందు ఉపవాసముండి మరునాడు ఉదయమున దొరికినన్ని పువ్వులతో కేశవుణ్ణి పూజించాలి. ద్వాదశి నాడు తన శక్తిని అనుసరించి బ్రాహ్మణులకు భోజనము పెట్టిన తరువాత యజమాని భోజనం చేయాలి. ఈ ఏకాదశి ఉపవాసము పిల్లలు జన్మించిన పురిటి సమయములందును, ఎవరైనా మరణించినందువలన కలుగు మైల సమయములందునూ కూడా మానకుండా చేయాలి. యథా రాజా తథా ప్రజ అని కదా శాస్త్రము. కనుక నీవు ఆచరించి ప్రజలందరికీ ఆదర్శప్రాయుడవు కావాలి. ఈ ఏకాదశి వ్రతము జీవించి ఉన్నంతకాలము ఆచరిస్తూనే ఉండాలి. నీవు పురుషులలో శ్రేష్ఠుడవు కనుక నీవు ఆదర్శప్రాయుడవై ప్రజలకు ఆచరించి చూపాలి. స్వర్గమునకు వెళ్ళదలుచుకున్న వారందరూ కూడా నిస్సందేహంగా ఈ వ్రతాన్ని ఆచరించాలి. శక్తి లేనివారు, రోగగ్రస్తులకు ఈ నియమము లేదు. చిన్న చిన్న పాపములు చేసినవారు, దురాచారపరులు, మహాపాపాత్ములు, ధర్మరహితులు ఈ ఏకాదశి వ్రతమును ఆచరించినట్లయితే యమలోకమునకు వెళ్ళవలసిన పని ఉండదు అని చెప్పాడు. వ్యాసమహర్షి చెప్పిన ఈ మాటలు విన్నాడు భీముడు. గాలికి రావి ఆకు కదిలినట్లుగా వణికిపోయాడు.
గురుస్వరూపుడైన వ్యాసమహర్షికి నమస్కరించి వ్యాసమహర్షితో, తాతా, విశాలమైన బుద్ధిగలవాడా, నేను అడిగే మంచి మాటను విను. మా అమ్మయగు కుంతీదేవి, ద్రుపదుని కుమార్తె ద్రౌపది, మా అన్న ధర్మరాజు, మా తమ్ముడు అర్జునుడు, నా పినతల్లి కుమారులైన నకుల సహదేవులు, వీరందరూ ఏకాదశి నాడు ఆహారం ఏమీ తీసుకోరు. వాళ్ళు నాతో కూడా, భీమన్నా, ఈరోజు ఏమీ తినవద్దు, ఉపవాసముండు అని చెప్తూనే ఉంటారు. అప్పుడు నేను వారితో, నేను ఆకలికి ఓర్చుకోలేను, అందువల్లనే వృకోదరుడనయ్యాను అంటాను. నేను ఏ వస్తువును దానము చేయుమన్నా శాస్త్రప్రకారంగా చేయగలను. కేశవుణ్ణి ఏ విధముగా పూజించుమని చెప్తే ఆ విధంగా పూజించగలను. కాని ఆకలితో మాత్రం ఉండలేను. అందువలన తాత, ఏకాదశి నాడు ఉపవాస వ్రతము చేయకుండా ఆ వ్రతము వలన కలుగు పుణ్యమును సంపాదించే ఉపాయమేదైనా ఉన్నదా? ఉంటే దయచేసి నాకు వివరించండి అని అడిగాడు. అప్పుడు వ్యాసుడు భీమునితో, నీకు స్వర్గమునకు వెళ్ళవలెనని నరకమునకు వెళ్ళకూడదని ఉన్నట్లయితే శుక్ల కృష్ణ పక్షములందలి రెండు ఏకాదశులలోనూ ఏమీ తినకూడదు, ఉపవాసం చెయ్యాలి అని అన్నాడు. అప్పుడు భీముడు, తాతా, నీకు నా గురించి అంతా తెలుసు కదా, నీ వద్ద నేను దాచేదేముంది? ఒక్కపూట భోజనం చేసి ఉండటమే నాకు సాధ్యం కాదు కదా, మరి నేను పూర్తిగా ఉపవాసం ఎలా ఉండగలను? వృకము అనే అగ్ని నా పొట్టలో నిరంతరం మండుతూనే ఉంటుంది. నేను ఆకలికి తట్టుకోలేనయ్యా అన్నాడు. ఎప్పుడైతే నేను ఎక్కువ అన్నం తింటానో అప్పుడే ఆ అగ్ని చల్లారి ఉంటుంది. మహాముని, ఏడాది పొడుగునా నేను ఏ ఉపవాసాలు చేయలేను. కాబట్టి ఏదో ఒక్క ఏకాదశి మాత్రం చెప్పు. ఆ ఒక్క ఏకాదశి నాడు ఉపవాసముంటే 24 ఏకాదశుల ఉపవాస ఫలం నాకు రావాలి. మరి ఆ ఒక్క ఉపవాసంతోనే నాకు శ్రేయస్సు కూడా కలగాలి అన్నాడు భీముడు. ఏదో విధంగా ఆ ఒక్క ఏకాదశి నాడు అతి కష్టం మీద ఉపవాసముంటాను అన్నాడు.
అతని మాటలు విన్న వ్యాసుడు భీమునితో, భీమసేనా, నీవు ధర్మరాజు అంతటి వాడివి, పైగా యువరాజువు. మనుధర్మశాస్త్రము మొదలగు వాటిలో చెప్పిన ధర్మములను విన్నావు కదా. వేదధర్మములను కూడా విన్నావు. రాబోయే కలికాలంలో కూడా మానవులు ఈ ధర్మములను పాటించలేరు. వారంతా శక్తిహీనులు. తక్కువ శ్రమతో ఎక్కువ ధనము ఖర్చు కాకుండా సులభముగా ఆచరించే ధర్మాలు ఉపాయాలు వారికి కావాలి. పురాణములన్నింటిలోని సారము ఇదేనయ్యా. రెండు పక్షముల ఏకాదశులలోనూ తినకూడదు. ఇంతకన్నా సులభమైన ఉపాయము ఇంకొకటి ఏదీ లేదు. దీనికి ఖర్చు కూడా ఏమీ ఉండదు. ఎక్కువ శ్రమపడేది కూడా లేదు. నీ మంచి కోరి చెప్తున్నాను. ఏకాదశి నాడు ఏమీ తిననివాడు నరకమునకు వెళ్ళడు. వ్యాసమహర్షి మాటలు విన్న భీముడు రావి ఆకువలే గడగడ వణికిపోతున్నాడు. భీముడు 1000 ఏనుగుల బలం గలవాడు, అయినా భయపడుతున్నాడు. వ్యాసమహర్షితో, తాతా, నువ్వు 1,00,000 సార్లు చెప్పినా కూడా నేను ఉపవాసం చెయ్యలేను. అది కాకుండా ఎక్కువ పుణ్యమును కలిగించే వ్రతమేదైనా ఉంటే చెప్పు. నువ్వు సర్వసమర్థుడవు కనుక నాకు అనుకూలంగా ఉండే వ్రతమేదైనా ఉంటే చెప్పు. ఆ వ్రతాన్ని చేయడానికి ప్రయత్నిస్తాను. ఉపవాసం మాత్రం ఉండలేను. నేనేం చేయాలి చెప్పు అన్నాడు. అప్పుడు మహర్షి, భీమసేన, నువ్వు సంవత్సరం మొత్తంలో ఉండే 24 ఏకాదశులు ఉపవాసం చెయ్యవద్దు. జ్యేష్ఠమాసంలో శుక్లపక్షంలో వచ్చే ఏకాదశి నాడు మాత్రం మంచినీరు కూడా త్రాగకుండా ఉపవాస వ్రతం చెయ్యు. స్నానము జపము ఈ రెండింటికే నీటిని ఉపయోగించు. ఈ రెండింటికే తప్ప ఇంక వేటికి నీటిని ఉపయోగించకూడదు. ఒకవేళ అదే పనిగా ఉపయోగిస్తే వ్రతము భంగమవుతుంది. జ్ఞానవంతుడైన వాడు ఏకాదశి నాటి సూర్యోదయము నుండి ద్వాదశి నాటి సూర్యోదయము వరకు నీటిని ఉపయోగించకూడదు. ఈ విధముగా వ్రతము చేస్తే 12 ఏకాదశి వ్రతములు చేసిన ఫలితం వస్తుంది. ద్వాదశి నాడు స్వచ్ఛమైన ప్రభాత సమయమునందు స్నానము చేయవలెను. స్నానము పూర్తి అయిన తరువాత బ్రాహ్మణులకు జలదానము సువర్ణదానములను శాస్త్రములందు చెప్పబడిన విధంగా చేసి బ్రాహ్మణులతో పాటు తాను కూడా భోజనము చేయవలెను. అన్ని వ్రతములయందు ఇంద్రియ నిగ్రహము కలిగి ఉండవలెను. ఈ విధముగా చేసిన మానవుడు కృతకృత్యుడు అగును. ఈ విధానమును అనుసరించి వ్రతము చేసిన వ్యక్తికి ఒక సంవత్సరంలో ఎన్ని ఏకాదశులు ఉన్నాయో అన్ని ఏకాదశులు ఉపవాసమున్న ఫలము కలుగుతుంది.
ఇందులో సందేహపడవలసిందేమీ లేదు. ఎందువలన అనగా ఈ విషయమును శంఖచక్ర గదాధరుడైన శ్రీ మహావిష్ణువే చెప్పాడు. జ్యేష్ఠమాసంలోని శుక్లపక్షంలో వచ్చే ఏకాదశి నాడు వ్రతమును ఆచరించినందువలన, సమస్త తీర్థములు సేవించినందువలన కలుగు పుణ్యము, సమస్త దానములు చేసిన ఫలము కలుగుతాయి. ఏడాది పొడుగునా శుక్లపక్ష ఏకాదశులన్నింటియందు వ్రతమాచరించిన ఫలితం కూడా కలుగుతుంది. ఏకాదశులలో ఉపవాసం చేస్తే పుణ్యము లభిస్తుంది. ధనధాన్య సంపదలు వృద్ధి పొందుతాయి. పుత్ర సంతానము కలుగుతుంది. శరీరమునందు ఆరోగ్యము లభిస్తుంది. నేను చెప్పినదంతయు సత్యమే, ఇందులో ఇసుమంతయు అబద్ధం లేదు. సాధారణంగా మానవుడు మరణించే సమయంలో భయంకరమైన పెద్ద పెద్ద శరీరములతో ఇనుప దండములు పాశములు ధరించిన యమదూతలు కనిపిస్తారు. కాని ఏకాదశి వ్రత ఆచారపరాయణులకు యమదూతలు కనిపించరు. విష్ణుదూతలు దర్శనమిస్తారు. విష్ణుదూతలు సౌమ్యంగా ఉంటారు. పట్టువస్త్రములను ధరించి చేతిలో చక్రమును పట్టుకొని మనోవేగంతో సంచరిస్తూ విష్ణు భక్తులకు కనిపిస్తారు. అంత్యకాలంలో వారిని దివ్యమైన విమానములపైన ఎక్కించుకొని వైకుంఠలోకమునకు చేరుస్తారు. కనుక శతవిధాలా ప్రయత్నించి ఈ నిర్జలా ఏకాదశి వ్రతమును చేయవలెను. వ్రతము పూర్తయిన తరువాత నీటియందు పడుకొని ఉన్న గోవును దానము చేయవలెను. ఈ విధముగా దానము చేస్తే మానవుడు సమస్త పాపముల నుండి విముక్తుడవుతాడు. ఈ నిర్జలా వ్రత విధానమును విన్న పాండవులందరూ సపరివారంగా ఈ వ్రతాన్ని ఆచరించారు. అప్పటి నుండి భీమసేనుడు ఈ నిర్జలా ఏకాదశి వ్రతమును చేయడం మొదలుపెట్టాడు. ఈ ఏకాదశి తరువాత వచ్చే ద్వాదశికి పాండవ ద్వాదశి అని కూడా పేరు వచ్చింది. భీముడు ప్రాతకాలముననే నిద్రలేచి, ఈరోజు నేను అన్నము తినకూడదురా భగవంతుడా అని మనసులో బాధపడుతూ 2 జాముల వరకు గడిపాడు. ఆ పైన ఆకలి మంటకు తట్టుకోలేక గంగానదిలోనికి ప్రవేశించాడు. మూడవ జాములో నిదానంగా స్నానం చేశాడు. ఆ స్నానము వలన అతనికి మంట కాస్త తగ్గింది. రాత్రిపూట జాగరణము కూడా అతి కష్టము మీద చేశాడు.
తాతగారి మాట మీద నమ్మకముంచిన భీముడు ఈ విధంగా నిర్జలా ఏకాదశిని ఆచరించడానికి అలవాటు పడ్డాడు. నిర్జలా ఏకాదశి నాడు 2 యామములు దాటిన తరువాత భీముడు స్నానము చేసిన విషయమును సూచించునట్లుగా స్నానము చేయాలి. అపరాహ్నమునందు రెండవ స్నానం చేయాలి. ప్రాతకాలంలో చేసే స్నానము, సంధ్యావందనము మొదలగు వానిని తప్పనిసరిగా చేసి తీరాలి. మధ్యాహ్నం వరకు స్నానం చేయకుండా ఉండకూడదు. జనమేజయ మహారాజుకి కూడా వ్యాసుడు ఈ విధంగానే చెప్తున్నాడు. జనమేజయ మహారాజా, మీ తాతలు ఆచరించిన ప్రకారంగానే నీవు కూడా ఈ ఉపవాస వ్రతమును స్వీకరించు, ఆచరించు, శ్రీహరిని పూజించు. దానితో నీకు కలిగిన సమస్త పాపములు నశిస్తాయి అన్నాడు. నిర్జలా ఏకాదశి వ్రతమును కరిష్యామ్యద్య దేవేశ జలవర్జ్యముపోషణం భోక్ష్యే పరేహ్ని దేవేశ హ్యన్నం చ తవ వాసరాత్. ఓ దేవదేవేశ, నేను ఈరోజు నిర్జలా ఏకాదశి వ్రతమును చేస్తున్నాను. నీటిని త్రాగకుండా ఉపవాసముంటాను. హరివాసరము అని పిలువబడు ఏకాదశి మరునాడు ద్వాదశి రోజున అన్నమును తింటాను. నా వ్రతమును నిర్విఘ్నముగా నెరవేర్చు అని సంకల్పం చెప్పుకోవాలి. తరువాత ఉపవాసముండవలెను. ప్రతి వ్రతమునకు శ్రద్ధ, ఇంద్రియ నిగ్రహములు అత్యంత ఆవశ్యకములు. ఈ వ్రతము వలన సమస్త పాపములు నశిస్తాయి. స్త్రీలకైనా పురుషులకైనా మేరు పర్వతము, మందర పర్వతములతో సమానమైన పాపరాశి అంతయు ఈ ఏకాదశి ప్రభావం వలన బూడిదైపోతుంది. ఒకవేళ నీటిలో ఉన్న గోవును దానము చేసే శక్తి లేకపోయినట్లయితే బంగారము దక్షిణగా ఉంచిన కుండను వస్త్రముతో చుట్టి దానము చేయాలి. ఈ ఏకాదశి నాడు నీటిని కూడా వదిలిపెట్టి వ్రతమును ఆచరించడం ప్రధానం. అలా చేసిన మానవుడు మహాపుణ్యమును పొందుతాడు. ఈ నిర్జలా ఏకాదశి నాడు ప్రతి జాములోనూ స్నానము చేసినా, దానము చేసినా, జపము చేసినా, హోమము చేసినా ఆ మానవుడు ప్రతి జామములో కోటి ఫలముల బంగారమును దానము చేసిన ఫలితమును పొందును.
చేసిన ప్రతి పని, ప్రతి దానము అక్షయమవుతుందని శ్రీకృష్ణుడు చెప్పాడు. ఈ నిర్జలా ఏకాదశి వ్రతమును ఆచరించిన వారికి ఇతర ధర్మములతో పనిలేదు. భక్తి శ్రద్ధలతో ఈ వ్రతమును ఆచరించిన వారు వైకుంఠమును పొందుతారు. ఈ నిర్జలా ఏకాదశి నాడు బంగారమును గాని, అన్నమును గాని, వస్త్రములను గాని దానము చేస్తే అది యజమానికి అక్షయమైన అభివృద్ధిని కలిగిస్తుంది. ఏకాదశి రోజు అన్నము తినే మానవుడు పాపమును భుజించినట్లే అవుతుంది. అటువంటి మానవుడు ఈ లోకంలో చండాలునితో సమానుడు. మరణించిన తరువాత దుర్గతినే పొందుతాడు. జ్యేష్ఠమాసములో శుక్లపక్షములోని ద్వాదశీ విద్ధ ఏకాదశి నాడు ఉపవాసము చేసి 10 విధములైన దానములు చేసిన వారు మోక్షమును పొందుతారు. బ్రహ్మహత్య చేసినవారు, కళ్ళు త్రాగినవారు, దొంగతనము చేసినవారు, గురువుకు ద్రోహము తలపెట్టినవారు, ప్రతినిత్యము అబద్ధమాడేవారు, వీరందరూ కూడా ఈ నిర్జలా ఏకాదశి వ్రతమును ఆచరించి ఆయా పాపముల నుండి విముక్తులవుతున్నారు. ఈ ఏకాదశి నాడు నీటియందు పడుకొని ఉన్న శ్రీ మహావిష్ణువును పూజించుట, నీటియందున్న గోవును గాని, ప్రత్యక్షముగా ఉన్న గోవును గాని, నేతితో చేసిన గోవును గాని దానము చేయడం తప్పనిసరి. ప్రయత్నపూర్వకంగా బ్రాహ్మణులను ఆహ్వానించి పంచభక్ష పరమాన్నములతో భోజనం పెట్టాలి. మంచి దక్షిణలను ఇచ్చి సంతృప్తిపరచాలి. బ్రాహ్మణులు సంతృప్తి పడినట్లయితే శ్రీహరి కూడా అతి త్వరగా సంతృప్తుడవుతాడు. ఎవరైతే ఈ ఏకాదశి వ్రతమును చేయరో అటువంటి వారు తమకు తామే ద్రోహము చేసుకున్న వారవుతారు. భగవంతుడు సంతృప్తి పడినట్లయితే మోక్షాన్ని ప్రసాదిస్తాడు. ఈ ఏకాదశి నాడు శాంత స్వభావంతో ఉండాలి. దానము చేయవలెనని కోరిక కలిగి ఉండాలి. ఉపవాసముండి శ్రీహరిని అర్చించాలి. రాత్రిపూట జాగరణతో ఉన్నవాడు తను ముందు నిరంతరము అనాచారములు చేస్తున్నా చేసినా తన కులములో ఉన్న 101 తరముల వారిని, తన తరువాత 101 తరముల వారిని కూడా విష్ణుదేవుని నిలయమైన వైకుంఠాన్ని పొందిస్తాడు. అన్నము, నీరు, ఆవులు, వస్త్రములు, పరుపు, మంచి దర్భ ఆసనములు, కమండలము, గొడుగు, పాదరక్షలు వీటన్నింటినీ నిర్జలా ఏకాదశి నాడు ఉత్తమ పాత్రులైన బ్రాహ్మణులకు దానము చేయవలెను. ఇటువంటి వారు బంగారు విమానమును ఎక్కి వైకుంఠమునకు వెళ్ళడం ముమ్మాటికి నిజము. ఏ మానవుడు ఈ నిర్జలా ఏకాదశి మహాత్మ్యమునకు సంబంధించిన కథను భక్తితో వింటాడో, చదువుతాడో వారందరూ స్వర్గమును పొందుతారు. కురుక్షేత్రమునందు రాహుచేత పట్టుకొనబడిన సూర్యగ్రహణ సమయమునందు శ్రాద్ధకర్మ చేసిన మానవుడు ఏ ఫలమును పొందునో ఆ ఫలమును ఈ ఏకాదశి మహాత్మ్యమును చదివినవారు విన్నవారు కూడా పొందుతారు. ఈ కథ శ్రీ మహాభారతములోనిది, పద్మపురాణమునందు కూడా ఉన్నది.